Hi, hello, welcome to Khyathi Connects. ఈరోజు టాపిక్ ఏంటంటే KTR versus CM Ramesh. KTR CM Ramesh మధ్య జరిగిన సంభాషణలు ఏమో మనకు తెలియదు. కాకపోతే వాళ్లే బయటకు వచ్చి మాట్లాడిన మాటలు, వాటిని యొక్క అర్ధ తాత్పర్యాలు, ఇద్దరిలో ఉన్న తప్పులేంటి ఒప్పులేంటి అని చూస్తే CM Ramesh ఆయన ఏమంటాడు, KTR కమ్మోళ్ళని ఈ విధంగా దూషించాడు అని. అసలు KTR ఏమన్నాడు, కంచగచ్చబౌలి విషయంలో లోన్ ఇప్పించినందుకు సీఎం రమేష్కి 1600 కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరే విధంగా కాంట్రాక్ట్ని ఆయన కాంట్రాక్ట్ కంపెనీ నిర్మాణ సంస్థకి ఇప్పించారు అనేది KTR చేసిన ఒక ప్రధానమైన ఆరోపణ. అంతకన్నా ముందు ఆయన TV9లో రజనీకాంత్ ముందు బాహాటంగానే చెప్పాడు, ఒక దొంగ బయటపడబోతున్నాడు, ఆ దొంగ చిక్కితే నేను ఎవరో చెప్పేస్తున్నాను అన్నాడు. చెప్పాడు. ఎగ్జాక్ట్గా బయటకు వచ్చిన ఎవరైతే తనని టార్గెట్ చేశారో, ఎవరైతే టార్గెట్ కాబడ్డారో ఆయన CM Ramesh వచ్చాడు. లేదు, ఇదే ఢిల్లీలో లిక్కర్ కేసులో కవిత ఇరుక్కున్నప్పుడు మా పార్టీని బీజేపీలో కలిపేస్తామని, లేకపోతే మా మీద ఇంత పెద్ద కేసులు పడకుండా ఏం చేయాలో చెప్పండి, మేము మేనేజ్ చేస్తామని చెప్పని ఆయన వచ్చి మా ఇంట్లో నన్ను కలవలేదా, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది అని చెప్పడం కూడా CM Ramesh ఒక రంగా తప్పు. ఆయన నీ మీద ఏం చేశాడు ఆరోపణ, బిజినెస్ ఆరోపణ చేశాడు. నువ్వేదో చేసిన దానికి ఇంతకుముందు గతంలో ఇట్లాగే ఈ రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళేటప్పుడు కాంగ్రెస్లో మునుగోడు ఎమ్మెల్యే టికెట్ని రిజైన్ చేసి వెళ్ళినప్పుడు 18,000 కోట్ల కాంట్రాక్టులు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వడం వల్లే బీజేపీ ఆయన అటు వెళ్ళాడు అని చెప్పి అన్నారు. సరే, ఆయన మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి వచ్చేసాడు, అది వేరే విషయం. అయితే ఓవరాల్గా ఇది ఇట్లాగా రెండోసారి దీనికి రాజకీయంగా ఉన్నది రాజకీయ వేధింపులు లేకపోతే రాజకీయ ఆరోపణలు, రాజకీయ ప్రస్తావనలు చేసుకోవాలి కానీ వ్యక్తిగతాలు, కులాన్ని దూషించడం. KTR ఏమన్నాడు, కమ్మ నా కొడుకులు పోతే పోయారు, మేము వదులుకున్నాం అనే కోణంలో ఆయన మాట్లాడడం తప్పు. ఇద్దరు వ్యక్తిగతంగా మాట్లాడుకుంటారు, రకరకాల పైకి ఎన్నో షేడ్స్ ఉంటాయి, పొలిటికల్ షేడ్స్, లోపల వాటిల్లో డైమెన్షన్స్ రివర్స్లో ఉంటాయి. ఈ రోజున కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటాడు, నితిన్ గడ్కరీ దగ్గర మాటకొస్తే పోతాడు, మేము కాంట్రాక్టర్లు కాబట్టి ఒక రవాణా శాఖ మంత్రి అయిన కేంద్ర రవాణా శాఖ మంత్రి దగ్గరికి మేము వెళ్తాం, మాకు ఇది ఉంటుంది, అవసరం ఉంటుంది. అంటే రేవంత్ రెడ్డి కూడా మోడీని పదే పదే వెళ్ళి కలుస్తూ ఉంటాడు. ఆయన రాహుల్ గాంధీ వెళ్ళి కలిసిన దానికన్నా మోడీని కలిసిందే ఎక్కువ. ఎందుకు అంటే ప్రభుత్వ అవసరాలు, మాకు నిధులు కావాలి, మూసికి కావాలి, ఇంకేదో కావాలి, ప్రాజెక్టులు కావాలి, అవుటర్ రింగ్ రోడ్లు, రైలు రోడ్లు కావాలి, మేము నాలుగో నగర నిర్మాణం చేస్తున్నాం కాబట్టి మాకు అవి కావాలి ఇవి కావాలని కేంద్రాన్ని వెళ్ళి కలవడం వాళ్ళ హక్కు, జన్మ హక్కు. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి ఎంతో GST రూపంలో ఇంకా ఇతరత్ర పన్నుల రూపంలో వెళ్తుంది కదా, మన కంట్రిబ్యూషన్ మళ్ళీ మనం తిరిగి తీసుకోవాలి కాబట్టి వెళ్తారు.
అయితే దాన్ని అడ్డం పెట్టుకొని ఆ పర్సనల్ గొడవలన్నీ బయటికి తీసుకొచ్చి సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలతో సహా ఇస్తాను, అక్కడ జరిగిన మినిట్ టు మినిట్ డైలాగ్ మొత్తం నేను బయటకి ఇస్తాను అనడం కూడా CM Ramesh యొక్క అతిపెద్ద మిస్టేక్. అయితే ఇక్కడ KTR చేస్తున్న ప్రధానమైన తప్పిదం, ఆయన నిజంగా కమ్మనా కొడుకులు అన్నాడా లేదో పక్కన పెడితే, ఆయన పేరు ఎవరిది? తారక రామారావు వాళ్ళ తండ్రి పెట్టిన పేరు. ఎవరిని చూసి పెట్టాడు? స్వయంగా కేసీఆర్ చెప్పేదాన్ని బట్టి ఆయనకి రాజకీయ జన్మనిచ్చింది ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు కాబట్టి ఆ నందమూరి అనేది ఇంటి పేరుని పక్కన పెట్టి మిగిలిన పేరంతా తన కొడుక్కి పుత్రరత్నానికి పెట్టుకున్నాడు. ఎవరి పేరు అది? కమ్మోళ్ళ పేరే కదా. సరే, రాముడు తారక రాముడు అంటే కమ్మోళ్ళకి ఏమన్నా రాసిచ్చారా అని అడగొచ్చు, కానీ ఇన్స్పిరేషన్ అక్కడ సో అండ్ సో కనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఆయన వరుసగా గెలవడం, ఆయన గొప్పగా రాజకీయాల్లో రాణించడం, ఎన్నో చైర్మన్ పదవులు తీసుకోవడం, ఆ తర్వాత మంత్రి కావడం, మంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున రాజకీయ లబ్ధి పొందడం, వరుస హిట్లు. ఎప్పుడైతే ఎన్టీఆర్ టీడీపీ తరఫున ఈయనకి అవకాశం ఇచ్చాడో ఆనాటి నుంచి ఆయనకున్న పేరేంది? గురువునే వెన్నుపోటు పొడిచిన వ్యక్తిగా పేరు. ఈయన రాజకీయ గురువు మీద ఈయనే పోటీ చేసి త్రుటిలో ఓడిపోయిన పరిస్థితి. తర్వాత వచ్చాక టీడీపీ వచ్చాక మరి ఆ పార్టీ ఎవరు, ఎవరిది, ఏ కులాంది? సరే, అఫ్కోర్స్ ఎన్టీఆర్, వైఎస్ఆర్, లేకపోతే పివి నరసింహరావు వీళ్ళు కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ ఇలాంటి కొన్ని కుటుంబాలకు చెందిన వాళ్ళైనా వాళ్ళు కులాతీత కాలాతీత వ్యక్తులయ్యారు. ఈ రోజుకి ఎన్టీఆర్ సంక్షేమ ప్రభంజనం. ఆ మాటకు వస్తే ఎన్టీఆర్ కమ్మ కులానికి ఆధిపత్యం ఉన్న రైస్ మిల్లులు, సారా, సినిమా వీటన్నిటి మీద స్లాబ్ సిస్టమ్ విధించబోయాడు. ఆయన ఏదో బ్రాహ్మణులకు మాత్రమే ద్రోహం చేశాడని మీరంతా పిచ్చి కళ్ళగా అంటున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎన్టీఆర్ కమ్మోళ్ళకు కూడా ఆయన ఏమి కులంగా దాన్ని నా కులం కదా అని ఓన్ చేసుకొని దానికి ఏదో అయాచిత వరాలు ఇవ్వాలి అనే కోణంలో ఆయన థింక్ చేసింది లేదు. ఈరోజు వైఎస్ఆర్ అనే ఒక మహానాయకుడి ద్వారా జరిగింది ఏంది? ఒకటి ఫీజు రియంబర్స్మెంట్లు, ఆరోగ్యశ్రీ, ఇంకా చాలా చాలా ప్రాజెక్టులు, జలయజ్ఞం లాంటివి. వీటన్నిటి ద్వారా జరిగింది ఏంది? పెద్ద ఎత్తున కులాతీతమైన ఒకనొక సంక్షేమ అభివృద్ధి జరిగింది. ఇక పివి నరసింహరావు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు ప్రపంచ ప్రఖ్యాతం. అవే లేకపోతే వాటికి భారత్ అనేది ఎలా అయిపోయేదో తెలియదు. అంటే ఇక్కడ కులాలు తీసుకొని అవి వద్దంటే ఎలా వీలవుద్ది? కాబట్టి కులము అనేది పక్కన పెడితే మనం ఎవరి ద్వారా వచ్చాం, మనం ఎవరి ద్వారా ఎదిగాం. ఈ రోజున ఒక కమ్మ కులస్తుడైన చంద్రబాబు మీ యొక్క రవాణా మంత్రిత్వ పనితీరు సరిగ్గా లేకపోవడం గుర్తించి మీ సాటి కులస్తుడైన వెలమ కులస్తుడైన విజయరామారావుకి ఆ రోజున మంత్రిత్వం, ఆయన ఒక జైంట్ కిల్లర్గా పీజేఆర్ని ఓడించి వచ్చాడు కాబట్టి ఖైరతాబాద్లో ఇద్దామని ఆయన్ని ఎంకరేజ్ చేసి అప్పటికీ మీకు ఏ కొరత లేకుండా డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే ఫైనల్గా దానికి మీరు కినుక వహించి బయటకు వచ్చి ఎవడో బ్రాహ్మడు చెప్పాడు కదా అని చెప్పేసి ఈ రోజున ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టారు. అంత బాగుంది. దాని అంతటి కారణం కూడా ఎవరు? ఒక కమ్మ కులస్తుడైన చంద్రబాబు నాయుడే కదా. ఈరోజు ఏం చేశారు? టీడీపీ లేకుండా చేసి ఆయన ఏదో ఒక నోటుకి ఓటు కేసులు ఇరకబెట్టి ఆయన్ని రాష్ట్రం దాటి వెళ్ళిపోయేటట్టు చేసి, ఇది కృతజ్ఞతకి సంబంధించిందా అర్థం చేసుకోవాలని చాలామంది అంటారు. రాజశేఖర రెడ్డి స్వయంగా అసెంబ్లీలో అన్న మాటలు ఇవి. కాబట్టి ఎదుగుదల క్రమంలో రేపటి రోజున తండ్రి తర్వాత తండ్రి అంతా నాయకుడిగా ముఖ్యమంత్రిగా ఎదగాలంటే ఒక పక్క చూస్తే కమ్మోళ్ళని దూరం చేసుకొని మరి మీ వ్యాపారాల్లో ఎవరున్నారు, వ్యవహారాల్లో ఎవరున్నారు, వాళ్ళందరూ కమ్మవాళ్లే కదా ఎక్కువ. మరి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా దూరం చేసుకుంటూ పోతే ఆ వ్యాపారాల నుంచి కూడా బయటకు వచ్చారు. వాళ్ళ ఓట్లు కూడా వద్దన్నారు. సెటిలర్స్ ఓట్లు హైదరాబాద్ నిండా ఉంటారు, వాళ్ళలో కమ్మవాళ్ళు అధిక శాతం ఉంటారు. వాళ్ళందరూ మీకు ఎన్నిసార్లు ఓట్లు వేస్తే మీరు ఈ రోజున ఈ విధంగా హైదరాబాద్లో ఈ పరిసరాల్లో ఇంత పట్టు నిలబెట్టుకుంటారు? brs హైదరాబాద్ విన్నారు ఎప్పటికీ. కాబట్టి వాళ్ళని అనవసరంగా సెటిలర్స్, ఇదే సెటిలర్స్ కాదనుకున్న తర్వాత ఏం జరిగింది? దెబ్బతిన్నారు. ఆ తర్వాత రెడ్లు అంటే రెడ్లందరూ రేవంత్ రెడ్డి రంగాన్ని కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు అంటే అలాంటి కులాన్ని, రెండు మేజర్ కులాల్ని, పాలిత కులాలు ఆంధ్ర తెలంగాణలో ఉన్నవి ఏవే అంటే సో అండ్ సో కమ్మ, రెడ్డి, రెడ్లు మొదటి నుంచి ఉన్నారు. సరే, కాపులు ఇప్పుడిప్పుడే పవన్ కళ్యాణ్ రూపంలో ఉప ముఖ్యమంత్రి పదవి వరకు వచ్చారు. ఇంకా వెలమ మీరు దాన్ని ఎలాగోలా మింగిల్ చేసుకొని, మిక్స్ చేసుకొని, దాన్ని ఇన్వాల్వ్ చేసుకొని తద్వారా ముందుకెళ్లాల్సింది చూసి దాన్ని ఆ రూట్ మ్యాప్ని వెతకాల్సింది పోయి వాళ్ళని అనవసరంగా కెలుక్కోవడం ఎందుకు, లేనిపోని సెంటిమెంట్లు రాజేసుకోవడం ఎందుకు, లేనిపోని కులాలకు సంబంధించిన గొడవల్లో ఇన్వాల్వ్ కావడం ఎందుకు అనేది చాలామంది నుంచి KTRకి వినిపిస్తున్నమాట. మీ తండ్రి ఆయన రాజకీయ భవిష్యత్తు కమ్మ కులస్తుల మీదే ఎక్కువ ఆధారపడింది కాబట్టి అనవసరంగా ఆ కమ్మ కులస్తులకి మీ పేరు పెట్టింది కూడా ఒక కమ్మ కుల నాయకుడైన ఎన్టీఆర్. సరే, ఎందుకు ఇక్కడ కులాన్ని తీసుకురావాల్సి వస్తుందంటే చెప్పాలి కాబట్టి ఆయన పేరు మీరు పెట్టుకొని లాస్ట్కి వాళ్ళని నా కొడుకులు నీ కొడుకులు అని చెప్పి తిట్టుకోవడం వల్ల లబ్ధి చేకూరదు. ఇప్పటికీ భారీ ఎత్తున వ్యాపారంలో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళల్లో అధిక శాతం కమ్మలే అని చెప్పి టాకు. మరి వీటన్నిటిని కూడా మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు? వీటన్నిటిని కూడా మీరు వద్దనుకుంటారా అనేది చాలామంది అంటున్న ప్రశ్న. అనవసరంగా కులాలను కెలుక్కోవద్దు. ఇప్పుడు ప్రాంతీయత అనేది ఒక సమయంలో అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం వరకు ఓకే, ఎందుకంటే ఆ రోజుల్లో ఆ ఫైరు హీటు ఉంది కాబట్టి. ఇప్పుడు సాటి పాలిత కులమైన కమ్మని, రెడ్లని వాళ్ళందరినీ దూరం చేసుకొని ఆ ఓటు బ్యాంకు వద్దనుకోవడమా, లేకపోతే ఏంది అర్థం కావట్లా. మీ ఓటర్లో కమ్మలు లేరా, రెడ్లు లేరా, ఇతరత్రా లేరా? ఈ పాటికే ఆయన సీఎం అయిపోయి ఉండొచ్చు, కానీ ఎందుకు ఆగాడు? తాను ఓన్గా నిరూపించుకున్న తర్వాత ఒక ముఖ్యమంత్రి పీఠం ఎక్కుతామని కదా. ఈ క్రమంలో అనవసరంగా ఈ కులాలని, ఈ తేనె తోటను కదల్చడం అనేది కరెక్ట్ కాదు కదా అనేది చాలామంది నిపుణులు, రాజకీయ విశ్లేషకుల మాట చాలామంది అంటుండగా విని నేను ఈ వీడియో చేస్తున్నా. Thank you.